బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం బాటజంగాలపాలెంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. గాంధీ జయంతి సందర్భంగా ఆ గ్రామ యువకుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థులకు క్విజ్ పోటీలు, డ్రాయింగ్ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు వైసీపీ నేత బాను శంకర్ మీడియాతో మాట్లాడుతూ, గత ఐదేళ్లుగా మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా గ్రామంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామన్నారు. యువత రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారి ప్రాణాలు కాపాడాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ రక్తదాన శిబిరంలో విశాఖ రోటరీ క్లబ్ వైద్యులు తమ సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో కాపుశెట్టి కృష్ణ, సర్పంచ్ పడాల వెంకటరమణ, గౌరీసు, తాడి నూకరాజు, రామచంద్రరావు, తమ్మారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాటజంగాలపాలెం గ్రామంలో మేము ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరానికి ఐదు సంవత్సరాల నుంచి కూడా గాంధీ జయంతి సందర్భంగా బ్లడ్ క్యాంప్ donation చేస్తున్నాము. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ మాకు బ్లడ్ డొనేట్ చేస్తారు. గ్రామ యువకులు, పక్కనున్న గ్రామాల నుంచి వచ్చిన యువకులు, ప్లస్ మా స్నేహితులు అందరం కలిపి ఒక నలభై నుంచి యాభై వరకు బ్లడ్ డొనేట్ చేస్తారు. దీనితో మా ఇక్కడ ఉన్నటువంటి స్కూలు, ఎలిమెంటరీ స్కూల్లో నుంచి పిల్లలు కూడా దీంట్లో పాల్గొని వాళ్ళకి వ్యాసరచన పోటీలని, క్విజ్ పోటీలు అని చెప్పి మాస్టర్ గారు, అమ్మారావు మాస్టర్ గారు కూడా ఏర్పాటు చేస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి మా ఊరి నుంచి పెద్దలు, యువకులు అందరూ కూడా మంచి ప్రోత్సాహం అందిస్తారు. దీన్ని ఈ స్ఫూర్తిని అలాగే మాకు అందిస్తే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. రోటరీ బ్లడ్ బ్యాంక్ ద్వారా ప్రతి సంవత్సరం ఈ బ్లడ్ క్యాంపెయిన్ అనేది నిర్వహిస్తున్నాం. ఈ మనం చేసినటువంటి ఈ బ్లడ్ క్యాంప్ donation తర్వాత మన మన గ్రామంలో యువకులు కానీ, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల గ్రామాలు కానీ ఏదైనా ఒక యాక్సిడెంట్ అయినా సరే, వాళ్ళకి ఒకవేళ ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చినా సరే మనకి వెంటనే వాళ్ళకి మనం ఫోన్ చేస్తే రోటరీ వాళ్ళకి వెంటనే స్పందించి మనకు కావాల్సిన బ్లడ్ గ్రూప్ ఆన్ టైంలో ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ బాటజంగాలపాలెం గ్రామంలో ఇక్కడ యూత్ అలాగే గ్రామ పెద్దలు, సర్పంచ్లు వీళ్ళందరూ కలిపి ఒక సామాజిక సేవా కార్యక్రమం, రక్తదానం కార్యక్రమం జరుగుతుంది. ఇది గత ఐదేళ్ళుగా జరుగుతున్న కార్యక్రమం. మేము ఈ కార్యక్రమంలో మా స్కూల్ పిల్లలుగా ఈ ఈ సేవా కార్యక్రమంలో మేము ప్రతి సంవత్సరం కూడా పాల్గొనడం జరుగుతుంది. మాకు యూత్ మాకు ఏదైతే అప్పచెప్పారో ఆ పనిని మేము పిల్లల ద్వారా దేశభక్తిని పెంపొందించడానికి, పిల్లల్లో ఎడ్యుకేషన్ మీద అలాగే సామాజిక విషయాలను చదువుతో పాటు సామాజిక విషయాల మీద మరింత శ్రద్ధ పెంచుకొని చైతన్యం పొందడానికి ఈ కార్యక్రమం చేశాము. మేము నిన్న మూడు రోజుల నుంచి ప్లాన్ చేసి మేము చేసిన కార్యక్రమం ఏమిటంటే, పిల్లలకి క్విజ్ కాంపిటీషన్, ఫోర్త్ క్లాస్ నుంచి ఈ గ్రామంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు చదువుతున్న మొత్తం అందరు విద్యార్థులు తీసుకొని గ్రూపులుగా విభజించి నాలుగు నుంచి టెన్త్ క్లాస్ వరకు పిల్లల్ని ఆ స్థాయికి అనుగుణంగా క్విజ్ పేపర్ని తయారు చేసి రెండు లెవెల్లో పరీక్ష పెట్టడం జరిగింది.